1200 రాయిరెడ్డి, నువ్వు పైలంగా దిత్తివే రాయిరెడ్డి, బొంబాయి కోతివే రాయిరెడ్డి.
మన ఊరు మంచి కోరేటోడు, ప్రజల కన్నీళ్లు తుడిచేటోడు మన పెద్దిరెడ్డి అన్నకే ఓటేద్దామమ్మా.
మా ఓటు మీకే పెద్దన్నా.
కృతజ్ఞతలమ్మా, మీ ఆశీస్సులు ఉన్నంత వరకు నేనే Sarpanch అవుతా.
జై పెద్దిరెడ్డి.
మళ్ళీ రేపే ఓటింగ్ కదా, ఈ పైసలు వాళ్ళకి పంచేయి.
అగో పైసలు ఇస్తుండే.
ఆ ఇత్తుండు ఇత్తుండు.
కట్ట పెద్దగానే ఉందే, మనసుకు పోయి వచ్చేటట్టున్నాయి.
సరే పెద్దన్న, నీ పైసలు నేను పంచితే నువ్వు బాధపడకు పో. నేను పిలవంగానే అందరు జమ అయినందుకు కృతజ్ఞతలు. ఇంటికోరిగా ఇంటికోరిగా.
ఓ మల్లయ్య, మా పైసలు మాకు ఇయ్యవా?
పైసలా? పాస్ల కాడున్నాయా? పాస్ల కాడున్నాయా?
ఏందిరా మా పైసలు తీసుకొని మమ్మల్ని బెదిరిస్తున్నావు? నడువు రైన్ పని చేద్దాం. పైసలు ఇస్తావా చెప్తాడు కొట్టమంటావా?
ఏంది చెప్పుతోటి కొడతారా? మీ గాని పైసలు తీసుకుంటేనే మీది మీది కురికత్తురు. మీరు కూలి చేసి కూడబెట్టిన పైసలు కుక్కల లెక్క దోచుకుంటే ఎందుకు సప్పుడు చేస్తలేరు? మీ ముక్కు పిండి వసూలు చేసిన పైసలు పన్ను పేరుతో ప్రభుత్వం, అభివృద్ధి పేరుతో అధికారులు పందుల లెక్క మేస్తుంటే ఎందుకు చేయెత్తుతలేరు? మనకు కావాల్సింది ఉచితమైన పాలన కాదమ్మా, ఖచ్చితమైన పాలన. రేపే ఓటింగ్. జనాన్ని మెచ్చే నాయకుడిని ఎన్నుకుంటారో, జేబును మెచ్చే నాయకుడిని ఎన్నుకుంటారో మీ ఇష్టం.
రేపు మేమంటే ఏంటిదో చూపెడతాం.
అవినీతి కి కాదు అభివృద్ధికే మన ఓటు.
జై హింద్.
జై హింద్.